ఓం గురుభ్యో నమః. సభ ఇక్కడ విచ్చేసిన గురువులందరికీ నమస్కారాలు సమర్పిస్తూ నాకు తెలిసిన రెండు మాటలు మీకు చెప్తా చెప్పాలి అని భావిస్తున్నాను. ఇది ఒక కార్యక్రమము చేయాలి అంటే అందరి సహాయ సహకారాలు అవసరం. కానీ ఇది వ్యక్తిగత కార్యక్రమం కాదు. ఇది పది మందికి జ్ఞానాన్ని ప్రసాదించాలి. తెలిసిన విషయాన్ని పది మందికి అందరి గురువుల్ని సమావేశపరిచి జనాల్ని ఉత్తేజపరచాలనే కార్యక్రమం చాలా మంచి ఆలోచన. ఇటువంటి ఆలోచన వచ్చిన ప్రతి ఒక్కరికి ఆ ఈశ్వరుడు ఎంతో శక్తిని బలాన్ని ఇచ్చి అందరినీ చైతన్యపరచాలని, అన్ని విషయాలు అందరికీ తెలియకపోవచ్చు, మీ ద్వారా తెలియని జనాలకి తెలియాలి అని మీ ద్వారా ఆ పరమేశ్వరుడు ముందుకు నడిపిస్తున్నాడని నా భావన. ఇక్కడ ఈ కార్యక్రమం మూడు రోజులు ఈ ఇరవై ఒకటో సంవత్సరం వరకు జరుగుతూ ఉంది. ఇంకా వంద సంవత్సరాలు జరుగుతుంది, జరగాలి. అందరూ గురువులు ఇంకా పెరగాలి. అందరూ ఒకటే వసుదైక కుటుంబంలాగా అందరు గురువులు ఒకే సభను నిర్వహించి మనమందరం ఒకటే, అందరికీ జ్ఞానాన్ని రావాలి. వీళ్ళందరి గురువుల మోటో ఒకటే. మెయిన్ గురువుని మనం ఎలా పూజిస్తామో వాళ్ళ ఉద్దేశం తల్లిదండ్రులు కూడా అలానే పూజించాలి. ఈ చైతన్యం నాకు తెలిసినంత వరకు యువతలో చాలా బాగా రావాలి. ఎప్పుడైతే వాళ్ళకి యువతలో అయితే ఇటువంటి ఆలోచనలు అనేది మొదలవుతుందో భావితరాలు బాగుపడతాయండి. ఇప్పుడు మీ ఇక్కడ ఉండే గురువులు అందరూ కొంతమందికి ఇన్స్పిరేషన్ కావచ్చు, ఇంకొంతమందికి ఇన్స్పిరేషన్ కావచ్చు. అలా ఉండకూడదు. ప్రతి ఒక్కరూ అందరినీ అందరినీ సమావేశపరిచి ప్రతి ఒక్కరూ మనం మోటో ఏంది, మనం ఏ విధంగా మెలగాలి, ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా ప్రవర్తించాలి అనేది మనకు గురు పరంపర ద్వారానే వస్తుందే కానీ వేరే విధంగా ఎట్టి పరిస్థితుల్లో రాదు. చదువుకుంటారు, ఉద్యోగాలు చేస్తున్నారు, అంతా బాగుంది. మనం దేనికి వచ్చాము, కడానికి మనం ఎక్కడికి వెళ్తాం అనేది తెలుసుకునేది చాలా ముఖ్యం. మనం దైవ ఎంతవరకు న్యాయం చేస్తున్నాం, మనం మానవ జన్మ ఎత్తిన తర్వాత ఏ విధంగా మనం ఉపకారం చేస్తున్నాము ఏ విధంగా సంఘానికి తోడ్పడుతున్నాము, ఏ విధంగా మనం చేతనైన సహాయం చేస్తున్నాము, అలాంటిది యువతలో మీరు కానీ అందరూ కలిసి ఏ విధంగా చైతన్యపరచాలని ఆలోచించి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు కానీ చేపట్టారంటే మీరు అనుకున్న విజన్, మీరు ఏమైతే కోరుకున్నారో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అందరికీ జ్ఞానాన్ని వచ్చినట్టు ఉంటుంది. అందరూ సౌఖ్యంగా సంతోషంగా ఉంటారు. హరి గారు చెప్పినట్టు వయసులో చిన్నవారైనా కష్టంలో ఒక మనిషి కాదు, వంద మంది మనుషులు ఎంత కష్టపడతారో అంత కష్టపడతారు. అటువంటి ధైర్యాన్ని, బలాన్ని ఆ పరమేశ్వరుడు ఇచ్చాడు. మాకు చాలా సంతోషం. అటువంటి వారితో మాలాంటి ఏమీ తెలియని వాళ్ళు, వ్యాపారపరంగా ఏమీ రాదండి. ఆయన ఏదో మాట్లాడినారు, చాలా తక్కువ, నాకు తెలిసిన విషయాలు చెప్పాను. అటువంటి వారు ఒక వ్యాపార రంగంలోనే ఒక స్థాయిలో చేరుకున్న తర్వాత కూడా ఆధ్యాత్మిక రంగంలో పది మందికి జ్ఞానాన్ని ప్రసాదించాలి, పది మంది మాతో పాటు నడవాలి, అందరూ సమానంగా ఉండాలి, బాగుండాలి అనే మంచి మనసు ఉన్న ఈ వయసులో ఆ జ్ఞానాన్ని ప్రసాదించిన వాళ్ళ గురువులు, ఆ గురువులు కృపనే ముందుకు తీసుకెళ్తుంది. అదేవిధంగా ముఖ్యంగా నేను చెప్పదలిచేది, అందరూ చైతన్యవంతులు అవ్వాలి. అందరూ ఒకటే, మానవ జాతి ఒకటే. మనమందరం గురువు పరంపర కింద వచ్చినప్పుడు గురువు ఉద్దేశం అంతా ఒకటే, అందరూ జ్ఞానవంతులు అవ్వాలి. ఆ ఉద్దేశంతో మీరు జాగృతి చేసి ఎటువంటి కార్యక్రమాలు చేసినా దైవ సహాయం మీకు ఎప్పుడు ఉంటుంది, గురువుల సహాయం ఆ విధంగా కలుగుతుందని నా ఉద్దేశం. ఇటువంటి అవకాశం ఇచ్చిన పెద్దలకి, గురువర్యులకి మరోసారి పాదాభ నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.